బుధవారం రోజండి, ధనుర్మాసంలో వచ్చే మొట్టమొదటి బుధవారం అన్నమాట. రేపు మీరు గుర్తుపెట్టుకొని ఈ ఆకుని ఈ ధాన్యం మీద వేసి కాల్చితే చాలు, గంటలో మీ జీవితం మారిపోయి కోట్లు సంపాదిస్తారు అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు కనుక మీరు ఈ పరిహారం అనేది సరిగ్గా తెలుసుకోకపోతే మళ్ళీ మీ జీవితంలో ఇలాంటి అవకాశం రావటం చాలా కష్టం. ఇది సాధారణ పరిహారం అయితే కాదనమాట. ఇది పురాతన కాలం నుంచి చాలా రహస్యంగా చేస్తున్న పరిహారం అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటే బుధవారం అనేది సాధారణమైన రోజు కాదు. బుధుడు అంటేనే బుద్ధి, వ్యాపారం, ధనం, లెక్కలు, మాటల శక్తి. ఇక ఈ బుధవారం రోజు చేసే చిన్న పని కూడా అండి వేల రెట్ల ఫలితాన్ని అయితే ఇస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇప్పుడు మీరు వినబోయే ఈ పరిహారం ఏంటంటే చాలామంది జీవితంలో గంటలలో మార్చిన ఒక నిశ్శబ్ద పరిహారం అనేది చెప్పాలి. ఏ పూజ లేదు, ఏ మంత్రం లేదు, ఏ ఖర్చు లేదండి. కేవలం ఒక ఆకు, ఈ ధాన్యం అన్నమాట. మీరు ఈ పరిహారం చేశారా అంటే చాలు, అద్భుతాలే జరుగుతాయి. అదే ఈ పరిహారాన్ని మీరు మామూలుగా తీసుకొని చేయకపోతే మీ జీవితంలో ఒక గొప్ప మలుపుని మీరు మీ చేతులతో వదులుకున్నట్టే అని కూడా చెప్పవచ్చు అన్నమాట. రేపు మీరు బుధవారం రోజున మర్చిపోకుండా ఈ ఆకుని కాల్చారే అనుకోండి. ఇలా కాల్చడం వల్ల గంటల్లోనే మీ జీవితం మారిపోతుంది. మీకు కోట్లు వచ్చే దారులు అయితే కనపడతాయి. అన్న యొక్క దారులు అయితే మీ జీవితంలో తెరుచుకుంటాయి. అసలు మీకు అవి తెలవని దారులు కూడా డబ్బులు సంపాదించే మీ ముందుకి వచ్చి నిల్చుంటాయి. మీ దశ తిరిగిపోతుంది. ఇక మీకు తిరగనేదే ఉండదండి. మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో రేపు ఈ ఆకుని ఈ ధాన్యం మీద వేసి కాల్చండి. ఇలా కాల్చడం వల్ల మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. కొంతమంది జీవితంలో ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు, పడుతూ ఉంటారు. వాళ్ళని చూస్తే అసలు వీళ్ళ కష్టాలు తీరుతాయా అనిపిస్తుంది. అలాగే వారి జాతకాలు కూడా సమస్యలతో కూడుకొని ఉంటాయి అన్నమాట. ఇక ఏ పని చేసినా నిరాశ ఎదురవుతుంది. ఆనందం అనేది అసలు ఉండనే ఉండదు. ఇక ఏం చేయాలో కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో వారు ఉంటారు. వారి చేతికి బంగారం ఇచ్చినా మట్టిలా మారిపోతుంది అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళండి ఈ ఆకును రేపు ఈ ధాన్యం మీద వేసి కాల్చడం వల్ల మీకు ఉండే జాతక దోషాలతో పాటు అనేక రకాల ఇబ్బందుల నుంచి కూడా మీరు బయటపడవచ్చు. ఇక అందుకే ఈ ఆకుకి చాలా శక్తి ఉంటుంది. అలాగే ఈ ధాన్యం కూడా చాలా పవిత్రంగా శక్తివంతమైందనే చెప్పాలి. ఇక ఇవి రెండు కలిస్తేనండి ఒక అద్భుతాలే జరుగుతాయి అని శాస్త్రాల్లో చెప్పబడిందని పండితులు చెప్తున్నారు. మీరు ఒక్కసారి ఈ ఆకుని ఈ ధాన్యాన్ని కలిపి చేశారే అనుకోండి, మీకే తెలిసిపోతుంది, మంచి ఫలితం కూడా వస్తుంది. ఎంత దరిద్ర జాతకమైనా సరేనండి, మీరు ఎన్ని అష్ట కష్టాలు పడుతూ ఉన్నా సరే, మీ జీవితంలో ఎన్ని నష్టాలు ఎన్ని బాధలు ఉన్నా సరే ఈ పరిహారం చేస్తే చక్కగా మీ సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ఎందుకంటే ఈ ఆకు చాలా అంటే చాలా పవర్ఫుల్. ఈ ధాన్యం మీద వేసేసరికి ఆ ధాన్యం యొక్క పవర్ఫుల్, ఈ రెండు పవర్ఫుల్స్ కలిసి మీ జీవితంలో మిరాకిల్స్నే సృష్టిస్తాయి అని కూడా మనం చెప్పుకోవచ్చు. మీ జీవితంలో నిలిచిపోయిన మార్గాలు ఒక్కసారిగా తెరుచుకుంటాయి అని కూడా పండితులు అంటున్నారన్నమాట.
చాలామంది జీవితం ఎందుకు ముందుకు వెళ్ళదు అంటే ఎంత కష్టపడినా డబ్బు నిలవదు, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం కనిపించదు, అప్పులు, సమస్యలు, మనసు నిండా భారం తప్ప సంతోషం మాత్రం అసలు వారి దగ్గరనే ఉండదు అని చెప్పి బాధపడుతూ ఉన్నారు ఎంతోమంది కూడా. దానికి కారణం అండి మీరు పడే కష్టం అనే కాదండి, మీ తెలివి లేక కాదు, మీ జాతకంలో ఉన్న దోషాలు, అదృశ్య అడ్డంకులనే చెప్పాలి. ఏమిటోనండి, నా చేతులే దరిద్రం, ఏ పని చేస్తే ఆ పని తిప్పి నన్నే కొడుతుంది అని బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వారి ఏంటంటేనండి, మీ జాతకంలో ఉన్న దోషాలు ఏవో అదృశ్య అడ్డంకులే ఇలా చేస్తాయి. అలాంటి జాతక సమస్యలు, దశ ప్రభావాలు ఎన్ని ప్రయత్నాలు చేసినండి పోకుండా మీ వెంటపడి మిమ్మల్ని వేధించే కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా ఈ ఒక్క పరిహారం ద్వారా అండి క్రమంగా అంటే క్రమంగా కాకుండా కొంతమంది చేసే దాన్ని బట్టి ఉంటుందన్నమాట. ఎంత భయంకరమైన ఏంటంటే మీ జాతకంలో దోషాలు ఉన్నా కూడా అండి అవన్నీ కూడా కరిగిపోతాయి అని శాస్త్రాల్లో స్పష్టంగా చెప్తున్నాయన్నమాట. మీకు మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ ఆకు అంటేనే చాలా పవిత్రమైంది, దీనిలో సహజ శక్తి ఉంటుంది. అందుకే దీన్ని కాల్చినప్పుడు చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. ఇక మన మీద ఉన్న భారాలు తగ్గుతాయి, మన దశ తిరిగే సంకేతాలు మొదలవుతాయి. ఇక చాలామంది అండి చేసిన తర్వాత గంటలోనే వారికి అనుకోని వార్తలు కూడా వచ్చాయి అని చెప్పారనమాట. ఆగిపోయిన డబ్బు వచ్చిందట. అలాగే జీవితంలో మళ్ళీ ఆశ పుట్టిందండి, ఇక నిరాశలోంచి ఆశలోకి మళ్ళీ బయలుదేరాము అని అంటున్నారు. కానీ గుర్తుపెట్టుకోండి, ఇది నమ్మి మాట్లాడే విషయం కాదు, ఇది చేసి అనుభవించే విషయం. ఇక ఎంత దరిద్ర జాతకమైనా సరే, ఎన్ని కష్టాలున్నా సరే మీరు నిజమైన నమ్మకంతో రేపు బుధవారం రోజండి ఈ ఆకుని ఈ ధాన్యం మీద పెట్టి కాలిస్తే చాలు, మీ సమస్యల నుంచి బయటపడే దారులైతేనండి తప్పకుండా తెరుచుకుంటాయి. 100కి 100% గ్యారంటీ. ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది అని కూడా చెప్పటంలో ఆశ్చర్యం లేదు అని పండితులు అంటున్నారు. అందుకేనండి మీరు ఒక్కసారి చేసి చూడండి, మీకు మీరే ఆశ్చర్యపోతారు, మీ కళ్ళతో మీరే నమ్మలేరు, అంత అద్భుతమైన పరిహారం ఇది అని కూడా చెప్పవచ్చు. రేపు బుధవారం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే బాధలలో కష్టాల్లో ఉన్నప్పుడు పరిస్థితి ఎలా ఉంటుందో ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ బాధలు కష్టాలన్నింటినీ కూడా మీరు చాలా సింపుల్గా పోగొట్టేసుకునే ఒక అద్భుతమైన పరిహారం రేపు బుధవారం రోజు మనం చేయబోయే పరిహారం అని కూడా పండితులు అంటున్నారు. ఇలా చేయటం వల్ల మీ దశ తిరిగే మొదటి అడుగు అనేది రేపటి నుంచే మొదలవుతుంది అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. కాబట్టి మీరు వీడియో నుండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చెప్పే ప్రతి ఒక్కటి చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఎందుకంటేనండి ఈ పరిహారం అనేది చాలా అంటే చాలా శక్తివంతమైనదనే చెప్పాలి. ఒక రకంగా చెప్పాలంటే కనుక మనకి ఉండే అంటే మనుషులకి ఉండే గ్రహ బలాన్ని పెరిగేలా చేస్తుంది. బుధవారం రోజు ఈ పరిహారం చేసుకోవటం వల్ల అనేక లాభాలను అన్నమాట మీరు పొందవచ్చు.
అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా కలిగించుకోవచ్చు. గ్రహ బలం విపరీతంగా పెరిగేలా చేసుకోవచ్చు. కొన్ని గ్రహాలను ఒకే స్థితిలో నడిచేలాగా చేసుకోవచ్చు. కొంతమందికి కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉంటాయి, కొంతమందికి ఏంటంటే గ్రహాలు అనుకూలంగా లేక అష్ట కష్టాలు పడుతూ ఉంటారనమాట. జాతకంలో ఇంకా అన్ని సమస్యలు వస్తూ ఉంటాయి వీటి వల్ల. వీటన్నిటిని కూడండి మనం ఈ పరిహారం ద్వారా పోగొట్టుకోవచ్చు. అందుకే బుధవారం అంటే బుద్ధుడికి సంబంధించిన రోజు. ఈ ఆకులతో ఈ ధాన్యంతో కనుక మనం ఈ పరిహారాన్ని చేస్తూ ఉంటామే అనుకోండి, ఇంకా మనకి అద్భుతాలే జరుగుతాయని పండితులు చెప్తున్నారు. కాబట్టి రేపటి రోజు అండి మీరు బుధవారం రోజు ఈ విధమైన పరిహారాన్ని చేసుకుంటే చాలు. ఇక ఏంటంటేనండి ఈ పరిహారము చేస్తే మీకు 100కి 100% అయితే ఫలితాలు వస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఈ పరిహార శాస్త్రాల్లో కూడా ఈ పరిహారానికి ఎంతో అద్భుతమైన ప్రాధాన్యతనైతే ఇచ్చారు. బుధవారం అంటేనే చాలా మంచి రోజు. అలాగే ఈ గణపతి దేవుడికి సంబంధించిన రోజు, అలాగే బుద్ధ గ్రహానికి సంబంధించిన రోజు అన్నమాట. కాబట్టి ఆ రోజు ఇలాంటి పరిహారాన్ని చేసుకుంటే మీకు అద్భుతాలే జరుగుతాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పరిహారాన్ని వచ్చేసి ఇంట్లో ఎవరో ఒకరు చేస్తే శ్రద్ధగా సరిపోతుందండి. ఇంటి మొత్తానికి వస్తుంది. భర్త, భార్య, పెద్దవారు లేక ఇంట్లో బాధ్యత తీసుకునే వ్యక్తి అయినా ఎవరైనా ఒకరు చేస్తే సరిపోతుంది. ఒకే ఇంట్లో వేరువేరు వాళ్ళు వేరువేరు టైముల్లో చేయాల్సిన అవసరం లేదండి. ఇక రేపు బుధవారం రోజండి తినవలసిన కాయగూరలు ఏమిటి అంటే కనుక, బుధవారం అంటేనే బుధదేవుడికి అనుకూలంగా ఉంటుంది, ఎనర్జీ వస్తుంది ఒంట్లో ఈ కాయగూరలు తింటే అని కూడా పండితులు చెప్తున్నారు. ఏమిటంటే బీరకాయ, సొరకాయ, బెండకాయ, దోసకాయ, చామగడ్డ, క్యారెట్, బీన్స్, కాకరకాయ కొంచెం చేదుగా ఉన్న మంచిదే, ఆకుకూరలు పాలకూర, తోటకూర, చుక్కకూర. ఇక వీటితో సాదా కూర లేదా పప్పు చేసుకొని తినచ్చండి. అయితే రేపు బుధవారం రోజు తినకూడని కూరగాయలు ఏంటంటే, ఈ కూరగాయలు భారీగా అంటే ఉష్ణాన్ని కలిగి ఉంటాయన్నమాట. ఏంటంటే బుధవారం రోజు వీటిని తప్పించడం మంచిదంటున్నారు. వంకాయ, ఉల్లిపాయ, వెల్లుల్లి, ముల్లంగి, చిలకడ దుంపలు, బంగాళాదుంప అంటే ఆలు, చాలా కారంగా చేసిన కూరలు, నూనె ఎక్కువగా వేసిన వేపుడు కూరలు అన్నమాట. భోజనం ఎలా ఉండాలంటే సాదా అన్నం, పెసరపప్పు, పప్పు, పెసరపప్పు కూర, ఒక తేలికపాటి కూర, పెరుగండి రాత్రి అయితే అని కూడా చెప్తున్నారన్నమాట పండితులు. ఇక తినకూడని ఏంటి అంటే ఈ పరిహారం చేస్తే కనుక మాంసాహారం తినకూడదండి, మద్యం తాగకూడదు, బయట జంక్ ఫుడ్ తినకూడదు, ఎక్కువ మసాలాలు తినకూడదు అని కూడా పండితులు చెప్తున్నారన్నమాట. ఇవి పాటిస్తే పరిహారం చేసిన రోజున మన శరీరం, మనసు, ఎనర్జీ అన్నీ కూడా సపోర్ట్ చేస్తాయి అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక పరిహారానికి మనకు కావాల్సిన వస్తువులలో ముందుగా అండి పెసలు కావాలి. పెసరపప్పునే మనం ఎందుకు తీసుకోవాలంటే పెసలు అనేవి బుధగ్రహానికి సంబంధించిన ధాన్యం అన్నమాట. బుధుడు అంటేనే ధనం, లెక్కలు, వ్యాపారం, మాట, తెలివి. అందుకే బుధవారం రోజున పెసల వాడకం చాలా శక్తివంతమైనది అని పండితులు చెప్తున్నారు.
ఇప్పుడు మనం ఈ పెసల మీద ఈ ఆకును పెట్టి కాల్చడం అంటే ఏమిటి? ఆకంటేనే జీవశక్తి అంటే ప్రాణశక్తి, పెసలంటే ధనశక్తి ప్లస్ బుధబలం, అగ్ని అంటే శుద్ధి, మార్పు. ఈ మూడు కలిసినప్పుడు మీ జీవితంలో ఉన్న ఆర్థిక అడ్డంకులు, జాతక దోషాలు, అనవసరమైన ఇబ్బందులు, డబ్బు రాకుండా చేస్తున్న నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ కూడా అండి క్రమంగా కాలిపోయినట్టే ప్రభావాన్ని చూపుతాయి అన్నమాట. ఏంటంటే మీరు ఈ ఆకుని పెసల మీద పెట్టి కాల్చినప్పుడు ముందుగా పెసర్లోని బుద్ధ శక్తి యాక్టివ్ అవుతుంది. ఆ తర్వాత ఆకులో ఉన్న సహజ శక్తి అగ్నితో కలిసి మీ మీద ఉన్న దోషాలను శుద్ధి చేయటం మొదలు పెడుతుందన్నమాట. అందుకే చాలామంది ఇది చేసిన కొద్దిసేపట్లోనే మనసు తేలిగ్గా అనిపిస్తుంది, భారం తగ్గిపోతుంది, అనుకోని ఫోన్ కాల్ అయితే వస్తుంది, ఆగిపోయిన పని అయితే కదలటం మొదలవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. కొంతమందికి అయితేనంటండి వెంటనే డబ్బు రూపంలో ఫలితం కనిపిస్తుంది, కొంతమందికి అవకాశాల రూపంలో మార్పు మొదలవుతుంది. కానీ ఈ మార్పు మాత్రం తప్పకుండా స్టార్ట్ అవుతుంది. జాతక సమస్యలు ఉన్న వాళ్ళకి ఎందుకు పనిచేస్తుంది అంటే జాతకంలో బుధ దోషం, ఆర్థిక గ్రహాల బలహీనత, దశ తిరగపోవటం ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఈ పరిహారం ఒక ఎనర్జీ షిఫ్ట్లా పనిచేస్తుంది. అంటే ఒక దశ అనేది ఒక్కసారిగా తిరిగిపోతుంది అని కాదు, కానీ దశ తిరగటానికి అడ్డుగా ఉన్న గోడలు అన్నీ కూడా కూలిపోతాయి అని పండితులు అంటున్నారు. అందుకే శాస్త్రాల్లో ఈ ఆకును చాలా పవిత్రత, చాలా శక్తి ఉందని చెప్పారు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, మనం ఇదేంటంటే ఓ గబగబా ఆతృతతో చేయకుండా నమ్మకంతో నిశ్శబ్దంగా చేస్తే చాలు అన్నమాట. ఇప్పుడు మీరు చేసే ఈ చిన్న పని మీ జీవితంలో పెద్ద మార్పుకి మొదటి సంకేతంగా మారుతుంది అని పండితులు చెప్తున్నారన్నమాట. ఇక రేపు బుధవారం రోజండి మీరు ఈ పెసరపప్పు మీద వెలిగించాల్సిన ఆకు వచ్చేసి ఏ ఆకు పెట్టి వెలిగించాలి అంటే వేపాకండి. ఈ పరిహారానికి అసలు శక్తి అన్నమాట. వేపాకు ఎందుకు అంటే నెగిటివ్ ఎనర్జీని నశింపచేస్తుంది, జాతక దోషాన్ని కాల్చేస్తుంది, దరిద్ర యోగాన్ని చెదరగొడుతుంది, బుధ దోషాన్ని శాంతింపచేస్తుంది. బుధవారము పెసరపప్పు, వేపాకు ఈ మూడు కలిసినప్పుడు అండి ఆర్థిక అడ్డంకులు, జాతక సమస్యలు, ఇక ఈ దశ ఆగిపోవటం అనే వాటిపై నేరుగా ప్రభావాన్ని పెడుతుందన్నమాట. ఎందుకు పెసరపప్పు మీద ఈ వేపాకు పెట్టి కాల్చాలి అంటే పెసరపప్పు బుధగ్రహానికి సంబంధించిన ధాన్యం, వేపాకు దోషనాశక శక్తి, అగ్ని మార్పు ప్లస్ శుద్ధి, ఈ మూడు కలిసినప్పుడు అండి మీ మీద ఉన్న దృష్టి దోషం, దరిద్ర శక్తి, అదృష్టాన్ని ఆపుతున్న అడ్డంకులు ఈ అగ్నిలో కాలిపోయినట్టే ప్రభావాన్ని చూపుతాయి. అందుకే చాలామందికి చేసిన తర్వాత ఆగిపోయిన పనులన్నీ కదులుతున్నాయి, డబ్బుకు సంబంధిత వార్తలు వస్తున్నాయి, జీవితం ఒక్కసారిగా టర్న్ అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇక ఎన్ని ఆకులు తీసుకోవాలి మనం? వేపాకులు అంటే 5 వేపాకుల్ని తీసుకోవాలి. ఎందుకంటే 5 సంఖ్య అంటేనే పంచభూతాల సమతుల్యత అనే చెప్పాలి. వేపాకు దోషనాశక శక్తి, ఈ రెండు కలిసినప్పుడు పరిహారం పూర్తిగా పనిచేస్తుంది. అయితే మీరు ఎండిన ఆకులు కాకుండా పచ్చనివి వేపాకులు అయితే ఇంకా మంచిది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇక మనకి ఏ టైంలో చేయాలి అంటే ఉదయం 6 నుంచి 8:30 లోపు లేదా సాయంత్రం 6 నుంచి 7:30 లోపు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ రెండు టైమ్స్లలో బుధగ్రహ శక్తి స్థిరంగా ఉంటుందన్నమాట. ఇతర టైముల్లో చేయకపోవటం మంచిది అని పండితులు అంటున్నారన్నమాట.
ఇక ఎలా కాల్చాలి అంటేనండి, ఒక మట్టి గిన్నె లేదా ఇనుప పాత్ర మూకుడు లాంటిది తీసుకోండి, ఒక ప్లేట్ లాంటిది ఉన్నా తీసుకోండి. ఇక ఏం చేస్తారంటే మీరు అందులో ఈ పెసరపప్పు అనేది వేయాలి. ఒక దోసుడు లేదా ఒక 2-3 స్పూన్లు వేసుకున్నా సరిపోతుంది. దాని మీద ఈ 5 వేపాకులు పెట్టాలండి. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే దాని మీద కొంచెం కర్పూరాన్ని కూడా పెట్టండి. ఎందుకంటే కర్పూరంతో చేసే పరిహారాలు కూడా మనకి అద్భుతాన్ని ఇస్తాయి కాబట్టి ఈ కర్పూరం కూడా వేయాలన్నమాట. కర్పూరాన్ని వేసి పెట్టండి. పెట్టేసిన తర్వాత మీరేం చేయాలంటేనండి, మాటలు మాట్లాడుకుంటూ, ఫోన్ చూసుకుంటూ, పెత్తనాలు చేసుకుంటూ చూడకూడదు, నిశ్శబ్దంగా చేయాలన్నమాట. ఇక ఇది వచ్చేసి ఎక్కడ చెయ్యాలి అంటేనండి, ఇంటి మధ్యలో అస్సలు చేయకూడదు. ఇంటి మధ్య భాగం బ్రహ్మస్థానం అన్నమాట. అక్కడ అలా అగ్ని కార్యాలు ఏదైనా కాల్చడం అనేది అక్కడ చేయొద్దు. ఈ పరిహారాన్ని మటుకు చేయకూడదు అనమాట. ఇక మరి ఎక్కడ చేయాలి అంటేనండి, ఇంటి గుమ్మం దగ్గర బయట చేసుకోవచ్చు. ఎందుకంటే గుమ్మం అంటేనే శక్తి ప్రవేశ ద్వారం. అక్కడ కాల్చితే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాకుండా బయటే ఆగిపోతుంది. అలాగే మనం అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే బాల్కనీ వాకిలి దగ్గర చేసుకోండి. బయట గాలి ఉండాలి, పూర్తిగా మూసి ఉంచిన గదిలో చేయకూడదు. ఇంటి వెనక భాగంలో ఓపెన్ ప్లేస్ ఉంటే అది కూడా ఓకే అని కూడా పండితులు అంటున్నారు. ఇక నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి పంపటం కాబట్టి మీరు బయట వైపు చేసుకుంటే మంచిదన్నమాట. ఎలా చేయాలంటే స్నానం చేసి శుభ్రంగా ఉండాలండి. శుభ్రమైన దుస్తులు ధరించాలి. జుట్టు విరపోసుకొని చేయకూడదు. రబ్బర్ బ్యాండ్ అన్నం పెట్టుకోండి. నిశ్శబ్దంగా చేయాలి. ఆడవారండి పీరియడ్స్ టైంలో ఈ పరిహారం చేయకూడదు. అది అయిపోయిన తర్వాత చేసుకోవచ్చు. ఒకసారి చాలు ఈ పరిహారం. ఎందుకంటే ఇది పూజ కాదండి, రోజు చేసే వ్రతము కాదు. ఇది ఒక ఎనర్జీ క్లియరింగ్ ప్రక్రియ అన్నమాట. కానీ ఎవరైతే చాలా కాలంగా కష్టాలు, అప్పులు ఎక్కువగా ఉండి, జాతక సమస్యలు తీవ్రమైనవిగా ఉండి, దశ పూర్తిగా అడ్డుకుపోయినట్టు అనిపిస్తే అలాంటి వాళ్ళు 3 బుధవారాలు వరుసగా చేసుకోవాలి. అంతకంటే ఎక్కువ చేయాల్సిన అవసరం కూడా ఏమీ లేదండి. ఇక మీరు సిద్ధం చేసుకోవాల్సింది పెసరపప్పు ఒక పిడికెడు తీసుకోండి. వేపాకులు 5 తాజాగా ఉంటే మంచిది. అలాగే కొద్ది కర్పూరం, ఇందాక చెప్పుకున్నట్టు మట్టి గిన్నె లేదా ఇనుప పాత్రలో ఇవి పెసరపప్పు వేసి దాని మీద వేపాకు వేసి దాని మీద మీరు ఈ కర్పూరం వేసుకోండి. తర్వాత ఏం చేస్తారంటే వెలిగించడానికంటే అగరబత్తితో వెలిగించాలి, అగ్గిపుల్లతో వెలిగించకూడదన్నమాట. ఇక బుధవారం రోజు 6 పొద్దున్నైతే 8:30 మధ్యలో, సాయంత్రం అయితే 6, 7:30 మధ్యలో అనమాట. ఇంటి ముందు గుమ్మం దగ్గర బయట వైపు బాల్కనీ ఓపెన్ ప్లేస్లో చేసుకున్నా సరిపోతుంది. ఇక ఏం చేస్తారంటే ఈ విధంగా ఇవన్నీ వేసిన తర్వాత మీరు ఫోన్లో మాట్లాడుతూ వేరేళ్ళతో మాట్లాడుతూ చేయకూడదండి, నిశ్శబ్దంగా చేయాలి. కేవలం మీరు ఇవన్నీ పెట్టినాక అది చూస్తే ఇలా అనుకోండి, నా జీవితంలో ఉన్న ఆర్థిక అడ్డంకులు, జాతక దోషాలు, అనవసరమైన ఇబ్బందులు ఈ అగ్నిలోనే నశించిపోవాలని నోటితో ఏమాత్రం అవసరం లేదు. మీరు మనసులో మీకున్న బాధలన్నీ చెప్పేసుకోండి. తర్వాత మీరు దాన్ని వెలిగించండి అగరబత్తితో. వెలిగించిన తర్వాత మొత్తం కాలిపోయిన తర్వాత అండి పూర్తిగా చల్లారనివ్వాలి. వచ్చిన బూడిదని ఇంటి బయట చెట్టు దగ్గర లేదా మట్టిలో వదిలేయండి. నీళ్ళల్లో వేయొద్దు, ఇంట్లో ఉంచకండి. ఇక ఈ విధంగా చేస్తే చాలన్నమాట. నమ్మకంతో చేస్తే అద్భుతాలే జరుగుతాయి. ఇది చేసిన తర్వాత ఆగిపోయిన పనులలో కదలిక మొదలవుతుంది, సమస్యలపై ఒత్తిడి తగ్గుతుందన్నమాట. మీ దశ తిరగటం మొదలయ్యే సంకేతాలు అయితే వస్తాయి అని పండితులు చెప్తున్నారు.